Back to our channel Mani food vlogger. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మేము తెలుస్తాను. ఈ రోజు న్యూస్ అయితే ముక్కామలలో ఉన్న అబ్బిరెడ్డి తాత గారి రొట్టు టేస్ట్ చేయడానికి వస్తాను అనమాట. అట్లా ఈ అబ్బిరెడ్డి తాత గారి రొట్టు కథ ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే అండి తాతగారు, ఏం పేరండి మీ పేరు?
అబ్బిరెడ్డి సత్యనారాయణ.
అబ్బిరెడ్డి సత్యనారాయణ గారు. అబ్బిరెడ్డి సత్యనారాయణ గారు రొట్టు రొట్టి ఫస్ట్ ఫస్ట్ పావలా, తర్వాత అర్ధ రూపాయి, ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు.
రొట్టి ఫస్ట్ పావలా, తర్వాత అర్ధ రూపాయి, తర్వాత నాలుగు, ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు.
అంటే ఇరవై ఐదు పైసల నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఇరవై ఐదు రూపాయల దగ్గరికి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇలాగా నడుపుతున్నారు.
బట్
ఓకే, మీ దగ్గర రొట్టె ఒకటి దొరుకుతుందండి?
ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు రొట్టె ఒకటి దొరుకుతుంది మీ దగ్గర.
రొట్టి ఒకటి మినపరొట్టి.
మినపరొట్టె అండి, మినపరొట్టె ఒకటి దొరుకుతుంది. ఓకే, మీ పేరేంటండి?
బండారు వీర్ణ కాపు,
అన్నారు కదా. ఏ ఊరు సార్ మీది?
కొత్తపేట.
ఎన్నాళ్ళ నుంచి వస్తారండి మీరు?
గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఎలా ఉంటుంది టేస్ట్? ఎలా ఉంటుందండి మనకి?
సూపర్.
చాలా బాగుంటుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తుంది.
ఇరవై సంవత్సరాలు.
మీరు రావడం స్టార్ట్ చేసినప్పుడు ఎంత అండి ఇక్కడ ఈ రొట్టె ప్రైస్ ఎంత?
అప్పుడు చాలా తక్కువ, ఇదే సైజు ఉండేది కానీ తక్కువ రేటు, తక్కువ బాగా, ఐదు రూపాయలు ఆరు రూపాయలు అలా ఉండేది.
రేటు ఇంకా అలాగా బట్టి పెంచుకుంటూ వెళ్తుంది.
పెంచుకుంటూ వచ్చి.
ఓకే సార్, thanks అండి. మీ పేరేంటండి?
నా పేరు సత్యారావు అండి.
ఏ ఊరండి మనం?
వానపల్లి, వానపల్లి అండి.
ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారండి
నాకు దగ్గర దగ్గరగా ప- నాది యాభై ఒక్క సంవత్సరం అండి.
మీకు?
నేను నేను పన్నెండు పదిహేను సంవత్సరం నుంచి ఇక్కడ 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 తింటానండి.
అంటే గత గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మీరు సాయంత్రం మాట ఇక్కడికి వస్తూ ఉంటారు వానపల్లి నుంచి.
సాయంత్రం వాళ్ళు వస్తారు. ఉమ్, మేము ఇక్కడ వస్తాం. ఉమ్, వానపల్లి అంటే వా- వానపల్లి అయితే మాది మా మా పంచాయతీ వానపల్లి అండి.
ఎంత దూరం ఉంటుందండి వానపల్లి?
ఇక్కడ మూడు కిలోమీటర్లు అండి. ఈ మాది అయితే ఒక కిలోమీటర్ అండి.
ఇంకా ప్రతిరోజు సాయంత్రం వస్తూ ఉంటారు.
ప్రతి సాయంత్రం వస్తాం.
టేస్ట్ ఎలా ఉంటుంది?
బాగుంటుందండి.
బాగుంటుంది. ఎన్ని రకాల చట్నీలు ఇస్తారండి?
మా- మూడు రకాలండి.
మూడు రకాల చట్నీలు చేస్తారు.
ఉం.
ఏ రేట్ నుంచి తెలుసు మీకు? ఏ ధర ధర
మరి నాకు మా అర్ధ రూపాయి కానీ తెలుసండి ఇక్కడ వచ్చి.
ఈ రోజు వరకు ఈ రోజు ఎంత ఉందండి ప్రైస్ ఇక్కడ?
ఉమ్, నాకు తెలుసు. ఈ రోజు ఈ రోజు పా పాతిక రూపాయలు అండి.
పాతి రూపాయలు.
పాతిక రూపాయలు అన్నా కానీ దొరకట్లేదండి. ఉమ్.
ఓకే.
నమస్తే అండి, ఏం పేరండి మీది?
నమస్తే అండి, నిఖిల్ అండి నా పేరు.
ఎన్నాళ్ళకి వస్తున్నారండి ఇక్కడికి?
ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి వస్తుంది.
ఏ ఊరండి మీది?
అమలాపురం అండి.
టేస్ట్ ఎలా ఉంటుందండి?
టేస్ట్ చాలా బాగుంటుందండి ఇక్కడ. మాకు గత ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాం. మా నాన్నగారు అవి వచ్చేవారు, అంతేనా, అంత బాగుండేది.
ఆరు సంవత్సరాల నుంచి.
ఇక్కడ ఈ పాక తిప్పరొట్టు తాతగారు బాగా తెలిసిన వాళ్ళు అందరికీ బాగా ఆప్యాయంగా మాట్లాడతారు, బాగా మాట్లాడతారు.
బాగా తెలుసు, బాగా మాట్లాడతారు. వచ్చిన వాళ్ళందరినీ కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు.
వచ్చిన వాళ్ళందరినీ కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు. తిప్పరొట్టు అప్పట్లో పది రూపాయలు ఉండేది, ఇప్పుడు కొంచెం పెంచారు. తాతగారు కూడా కొంచెం వయసు వచ్చింది కదండి, ఆయన అల్లుడి గారు చేస్తున్నారు ఇప్పుడు కొంచెం.
పది సంవత్సరం ఇప్పుడు అల్లుడిగా చేస్తున్నారు.
ఇప్పుడు దిబ్బరొట్టు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చట్నీలు మూడు రకాలు ఇస్తారు, చాలా బాగుంటుంది.
చాలా ఓకే
కొబ్బరి చట్నీ ఒకటి, ఎర్ర కారం చట్నీ ఒకటి, శనగ చట్నీ ఒకటి, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవును,
ఆయన డొక్కల మీద చేస్తారు.
ఓకే, thanks అండి. నమస్తే అన్న, ఏం పేరు అన్న? ఏ ఊరన్న మీది?
అది ఇదే ఊరు ఇసుమండ, ఈ హైదరాబాద్లో ఉంటాం.
తెలుసుమండి.
ఎప్పుడు వచ్చినా కంపల్సరీ ఇక్కడికి వస్తాను నేను.
ఇక్కడికి వస్తాను.
అంటే ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చట్నీ అయినా ఏదన్నా చాలా మూడు రకాలు ఉంటాయి.
ఓకే, మూడు రకాల చట్నీలు వేసి
చాలా చీప్ అండ్ బెస్ట్లో చాలా మంచి ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్.
టిఫిన్ బెస్ట్, మంచి ఫుడ్.
అది నేను ఎప్పుడు వచ్చినా త్రీ మంత్స్ ఒకసారి వస్తాను.
ఎన్ ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారన్న మీరు?
వచ్చి కంపల్సరీ ఎవ్రీ ఇక్కడికి వచ్చి వెళ్తా కంపల్సరీ.
వచ్చినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఈవినింగ్ టైంలో తిన్నాం,
వచ్చినప్పుడు ఈవినింగ్ వచ్చి కంపల్సరీ తిని వెళ్తాను. ఏమన్నా కంపల్సరీ వస్తాను, ఇక్కడికి వస్తాను,
ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదన్నా మీకు ఇంట్లో ఏదైనా ఫంక్షన్లో అట్లా టిఫిన్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఇక్కడికి వస్తాను, కంపల్సరీ వస్తాను.
ఓకేనా, thanks అన్న. నమస్తే అన్న, ఏం పేరన్న మీది?
నమస్తే అన్న. నా పేరు కిషోర్ అన్న.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారన్న ఇక్కడికి?
నేను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తూ ఉంటాను అన్న ఇక్కడికి.
ఓకే, ఏ ఊరండి మీది?
నాది వానపల్లి అన్న. ఇక్కడ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
ఆ, అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇది దగ్గర దగ్గరగా ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు అనమాట వీళ్ళ నాన్నగారు.
ఓకే ఓకే ఓకే,
అయితే అప్పుడు అప్పుడు కాస్ట్ అయితే ఇరవై ఐదు పైసలు, ఇరవై ఐదు పైసల నుంచి ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలకి వచ్చింది రేటు దీన్ని ఒక కట్టు వచ్చి.
ఇరవై ఐదు పైసలు ఈరోజు రేటు ఒకటి వచ్చి.
ఆ, మొత్తం ఇప్పుడు ఈ సోషల్ మీడియా రావడం వల్ల కూడా చాలా వైరల్ అయ్యి ఎక్కడెక్కడికో వెళ్ళింది, ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చి తింటున్నారు.
ఓకే ఓకే
ఇప్పుడు చూస్తే మీరు చిన్నపిల్లలు కూడా తింటున్నారు అటు సైడ్ చూస్తే.
ఓకే అండి, ఓకే ఓకే
ఆ, అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చట్నీ క్వాలిటీ సూపర్ ఉంటుంది అన్న.
ఓకే,
మేము దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ నుంచి వస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ స్పెషల్ ఏంటంటే ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అరిటాకే.
అది క్వాలిటీ. ఓకే,
వాళ్ళ నాన్నగారు ఏదైతే ఎలాగా ఉన్నాయో ఫార్ములాలు వీళ్ళు కూడా అదే చేస్తున్నారు.
అరిటాకు.
క్వాలిటీ కూడా ఏం తగ్గల, సూపర్ ఉంటుంది అన్నమాట అట్టయితే.
ఓకే ఓకే,
ఆ, పావల నుంచి ఇరవై ఐదు రూపాయలు అయితే ఇంకా <laughs> మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా వీళ్ళు స్టార్ట్ చేసి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారండి.
అవునన్న, రెండు వేల ఇరవై నాలుగు అప్పటి నుంచి కూడా ఇంకా వీళ్ళు ఇంకో ఎలాంటి అంటే ప్రస్తుతానికి అయితే ఇలాగా పాకుంది. మరి అప్పుడైతే చిన్న మీకు చిన్న ఒక పందిరి టైపు ఆ టైపు ఈ టైపు ఉండి చేసుకునేవారు.
ఓకే,
అంటే ఇక్కడ మనకి ఇక్కడ థియేటర్ ఉండేది, తడకల థియేటర్.
చేసుకుంటారు. Okay okay
అప్పుడు కూడా ఒక అర్ధ రూపాయి ఆ టైం నుంచి కూడా రన్ అయ్యేది.
ఓకే
ఆ, అతను కూడా బాగా రిసీవింగ్ కూడా చాలా బాగుంటది.
okay
కానీ ఇక్కడ వెయిటింగ్ ఉంటుంది. ఇంకా వెయిటింగ్ ఉంటుంది అంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు ఎంత ఫ్లోటింగ్ ఉంటుంది, అంత ఫేమస్ అన్నమాట.
ఓకే, ఫ్లోటింగ్ ఉంటుంది. అంటే ఎంత వెయిట్ చేస్తే మనకి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
ఆ, మరే కావాలనుకున్న దానికోసం ఎంతసేపు అయినా వెయిట్ చేయాలి కదన్న.
వెయిట్ చేయాలి. అవునా?
అది అప్పుడు దానికి మనకి ఇంకా ఆకలి వేసి దానికి ఆ టేస్ట్ ఇంకా ఒకసారి పెట్టుకోగానే సూపర్ మాట. ఇంకా ఆ చట్నీ కానీ అట్టు కానీ సూపర్ మాట.
Okay okay
ఈవినింగ్ ఈవినింగే ఉంటుంది మనకి ఇక్కడ ఎక్కువ.
ఓకే.
మ్యాక్సిమం ఒక టూ నుంచి స్టార్ట్ అవుతుంది, ఒక త్రీ ఫోర్ నుంచి ఇంకా అలాగైతే మ్యాక్సిమం ఒక సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా క్లోజ్ అయిపోతుంది.
Evening evening
అంటే అతను ముసలతను కాబట్టి అప్పుడు క్లోజ్ చేసి వెళ్ళిపోయేవారు అన్నమాట.
close అయిపోతుంది. Okay okay okay
బాగుండేది అన్న, సూపర్ ఉంటుంది. మేము ఇంకా అంత దూరం నుంచి వచ్చామంటే కొంచెం మీరు అర్థం చేసుకోవచ్చు అది.
okay okay. సో ఇప్పుడైతే అబ్బిరెడ్డి తాతగారి దెబ్బ రొట్టె అయితే టేస్ట్ అయితే చూడబోతున్నాను. అండ్ పీస్ అయితే తీసుకున్నాను. కారం చట్నీ, టేస్ట్ అయితే అల్టిమేట్. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ ఉంటుంది అనేసి. చాలా బాగుంది. మీరు కనుక ఎప్పుడైనా ముక్కామల సైడ్ వస్తే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్ అయితే లొకేషన్ అన్నది డీటెయిల్స్ అయితే పెడతాను అనమాట. అండ్ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరి నచ్చుతున్న ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నచ్చుతుంటే మధ్యలో బాయ్.